So called media, I mean Soros media, pseudo media, Liberal media ఎంత తెలివిగా ఇలాంటి దుర్ఘటనల్ని కూడా, అంటే భయం పుట్టించేటటువంటి క్రైమ్ని కూడా తమ యొక్క వ్యక్తిగత అజెండాని లేకపోతే సిద్ధాంతాల్ని బలపరుచుకోవడం కోసం ఇగ్నోర్ చేస్తాయో ఈ వార్తే నిదర్శనం. కేరళ ర్యాగింగ్ ఘటన ఎంత భయానకంగా ఉందండి. వాళ్ళు విద్యార్థుల ఉన్మాదుల, అంతటి పైశాచికత్వం, అలాంటి ఆలోచన స్థితి ఎలా వచ్చింది? ఆ వీడియోలు వైరల్ అవుతున్నవి చూస్తూ ఉంటే వెన్నులో వణుకు పడుతుంది, భయం వేస్తుంది నెక్స్ట్ జనరేషన్ స్టాండర్డ్స్ చూస్తూ ఉంటే. సో ఏదేమైనప్పటికీ ఈ ఘటనకు సంబంధించినటువంటి మినిమం డీటెయిల్స్ మీకు నేను ఒకసారి షేర్ చేసుకుంటాను. కేరళ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే అందరూ చదువుకున్న వాళ్ళే, కానీ నేర శాతం ఎక్కువ. అలాగే ఆ నేరం జరిగేటటువంటి తీరు కూడా చాలా భయంకరంగా ఉంటుంది. కేరళ కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, లేకపోతే పంజాబ్ కానీ, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఈ నేర తీవ్రత ప్లస్ ఆ జరిగినటువంటి తీరు, అసలు ఇంత ఉన్మాదం ఎవరు నేర్పిస్తూ ఉన్నారు? మాట్లాడితే అక్షరాస్యత ఎక్కువ అండ్ ఇది అది అని మాట్లాడతారు కదా, రాష్ట్రాల్ని విపరీతంగా పొగుడుతారు కదా ఇక్కడ ఉన్నటువంటి బ్యాచ్. ఇప్పుడు మాత్రం ఇలాంటి వీడియోలు చేయరు, చెప్పరు ఇలాంటి విషయాలు. మళ్ళీ ఆ మోడల్ పోతుంది కదా, ఏ ఉన్నది ఉన్నట్లుగా చెప్పడానికి ఏం నొప్పి. సరే, ఇక్కడ మనం మాట్లాడుకుందాం. కేరళలోని కొట్టాయం ప్రభుత్వ నర్సింగ్ కళాశాల, ప్రభుత్వ నర్సింగ్ కళాశాల ఐదుగురు విద్యార్థులు ఎలాంటి దారుణాన్ని ఒడిగట్టారో ప్రత్యేకించి ఆ వీడియోని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు కదా. కంపాస్తో గుచ్చి ఒక రకమైన రసాయనాన్ని ఒంటి మీద పోసి ఆ నొప్పిని రెట్టింపు చేసేటటువంటి రసాయనం అంట. అలాగే మర్మాంగాల మీద డంబుల్స్ పెట్టి ఇలా ఉంటుంది. ఇంకేం వివరిస్తామని చెప్పండి. అలాంటిది కూడా ragging, in the name of ragging ఇది కూడా చేస్తారా? ఆ ర్యాగింగ్కి పాల్పడినటువంటి వారి పేర్లు చూడండి. రాహుల్ రాజ్, ఎన్ఎస్ జీవా, ఎన్పి వివేక్, రెగిల్జీత్, శామ్యూల్ జాన్సన్, వీళ్ళు ఐదుగురు. వీళ్ళు మూడో సంవత్సరం చదువుతున్నారు. మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థుల్ని ఇష్టారీతిగా ఈ విధంగా టార్చర్ పెడుతూ ఉండటం పరిపాటిగా మారింది. ఒక ఘటన, ఒక దానికి సంబంధించినటువంటి ఘటన వీడియో బయటకు వచ్చింది. దాంతో మొత్తం యావత్ దేశం దీని మీద రెస్పాండ్ అయింది. సో సెంట్రల్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్ వరకు రంగంలోకి దిగి ఈ ఐదుగురిని కూడా అరెస్ట్ చేశారు, విచారణ చేస్తూ ఉన్నారు. ఈవెన్ పది రోజుల్లో నివేదిక ఇవ్వాలని చెప్పేసి జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా ఆర్డర్ వేసింది. సో ఆ దిశగా ఈ కేసు ముందుకు వెళ్తుంది. ఇప్పటికిప్పుడు కేరళ ఎడ్యుకేషన్ మినిస్టర్ వి శివన్ కుట్టి ఏం చేస్తున్నారంటే, అంటే వీళ్ళందరికీ కూడా ఇప్పుడే తెల్లారుద్ది అనమాట. యాంటీ ర్యాగింగ్ సెల్ అనేది ఇప్పుడు ఏర్పాటు చేశారు. Even from eighth class onwards, అంటే ఈ స్కూల్స్లలో కూడా ఈ యాంటీ ర్యాగింగ్ సెల్స్ని ఏర్పాటు చేస్తున్నారు. మరి ఈ బుద్ధి ముందేమైంది? అసలు ఈ పిల్లల్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ క్వాలిటీని మనం ఇక్కడ గమనించాలి. ఎంతసేపు ఏదో పక్ష భావజాలాన్ని చూపిస్తూ, వాళ్ళని యాంత్రికంగా తయారు చేస్తూ, ఉన్మాదాన్ని ప్రేరేపిస్తూ విలువలనేవి దూరం చేస్తూ, ఒకప్పుడు పంచతంత్రం కథలు, మోరల్ స్టోరీసు, ఎన్విరాన్మెంటల్ స్టడీసు ఇలాంటివి చాలా బాగుండేవి. మన రామాయణ మహాభారతంలోని అద్భుతమైనటువంటి ఎన్నో సారవంతమైన కథలు అవన్నీ ఇగ్నోర్ చేశారు. అవి ఉంటే మనువాదం, అవి ఉంటే హిందూవాదం, అవి ఉంటే మతవాదం. మనిషిని బాగుపరిచేటటువంటి కథల్ని కూడా తీసే అంత సంకుచిత ధోరణి, సంకుచిత రాజకీయాలు, సంతుష్టీకరణ రాజకీయాల వలన, అంటే మనం మూలాల్లోకి, సమస్య మూలాల్లోకి వెళితే వీటంతటికీ కారణం ఏంటండి? నా పిల్లల్లో ఆ ఆలోచనలు రావడానికి కారణం మూలాల్లో విషం ఉండటం వల్లే కదా. అదే మూలాల్లో వాల్యూస్ ఉంటే ఒక మనిషిని నొప్పి కలిగించాలి అనేంత క్రూరతో రాదు కదా. మాటతో కానీ చేతితో కానీ ఇలాంటి దారుణానికి ఒడిగట్టరు కదా. కానీ ఎక్కడ చూసినా ఇవే జరుగుతూ ఉన్నాయి. బయటకు వస్తున్నవి కొన్ని, బయటకు రానివి ఎన్నో. ఆడవాళ్లపైన అఘాయిత్యాలు. కేరళలో ఒక్కటి తీసుకుంటే మనం ఎన్ని ఎన్ని లవ్ జిహాదులు, ఎన్ని మత మార్పిళ్ళు, ఎన్ని హత్యలు, అసలు ఎంతమంది హిందువుల్ని చంపుతూ ఉంటారు అక్కడ ఆర్ఎస్ఎస్ పేరిట. ఇవంతా ఒక ఎత్తు. ఈవెన్ విద్యార్థుల్లో అయినా, అంటే నెక్స్ట్ భావితరాలకు సంబంధించినటువంటి కీలకమైన పిల్లర్స్ వాళ్ళు, వాళ్ళకైనా కనీసం విలువలతో కూడినటువంటి విద్యను నేర్పించాలి కదా. వంద శాతం విద్య, నేర శాతం ఇంత, ఏం లాభం? మరి దీని గురించి ఎందుకు మాట్లాడరు? నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాష్ అని చెప్పేసి ఎందుకు మాట్లాడరు? ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా అద్భుతమైన విజువల్స్తో. ఇప్పుడు నేనంటే విజువల్స్, గ్రాఫిక్స్ ఎఫెక్ట్స్ ఇవ్వకుండా నార్మల్గా చెప్పేస్తూ ఉన్నా, నాకు అంత అవసరం లేదు. ఇలాంటి నేరానికి సంబంధించినటువంటి విషయాల్ని కూడా డ్రమటైజ్ చేసి తద్వారా వ్యూస్ సంపాదించి అవసరం లేదండి మనకి. మన ఆలోచనలు అందరివి ఒకటే ఒకటే కదా మనందరి ఆలోచనలు. సో ఇటువంటి వాటిపైన ఎంతవరకు స్పందించాలో అంతవరకు స్పందిస్తూ ఉన్నాం. కానీ అందరూ స్పందించాలి, విద్యార్థుల్లో ఆలోచనలు బాగుపడాలి, విద్యా వ్యవస్థల్లో సంస్కరణ రావాలి, పాలకులు మారాలి, తల్లిదండ్రులు మారాలి. మార్పు అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి అంటే మూలాల్లోంచి. దయచేసి ఇప్పటికైనా వారికి అందాల్సిన విద్య అందించండి. ఇలాంటి సరుకు లేనటువంటి ఈ సొల్లంతా చెప్పే బదులు నాణ్యమైన విద్య వాళ్ళకి శ్రీరామ రక్ష. సో అది ఎక్కడుంది, పూర్వం మనం ఎలా చదువుకునేవాళ్ళం అనే దానికి సంబంధించిన రీసెర్చ్ చేస్తే, ఒకసారి గతంలోకి వెళ్ళి అందులో ఉన్నటువంటి సారాన్ని మళ్ళీ తీసుకొచ్చి విద్యార్థుల ముందు పరిస్తే అంతా బాగానే ఉంటుంది. సో ఈ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి తప్పకుండా శిక్ష పడుతుంది. అఫ్కోర్స్ ప్రస్తుతానికైతే వాళ్ళందరినీ కూడా ఆ కాలేజ్ బహిష్కరించింది. అది టెంపరీయా లేకపోతే పెర్మనెంటా అనేది తెలియదు. సో విద్యార్థులు కాబట్టి వారికి కొన్ని కౌన్సిలింగ్ ఇవ్వటము, లేకపోతే ఆ నేర తీవ్రత ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా శిక్ష అనే దాంట్లో కన్సిడరేషన్స్ చాలా ఉంటాయి. అది కేరళ కాబట్టి ఇంకొంచెం ఎక్కువే ఉంటాయి. ఏ భావజాలం వలన వీరిలా మారారు అని మీరు అనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. అన్ని విధాలుగా భరతవర్షకి సపోర్ట్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. జై హింద్, జై భారత్.